TV four Telugu news కి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండల సముద్రలింగాపూర్ గ్రామ శివారులో చనిపోయి ఉన్నాడు. అతను వీర్నపల్లి మండలానికి చెందినటువంటి వ్యక్తిగా గుర్తించారు. అతను సయ్యద్ ఇమాం. అక్కడ టైర్లు అచ్చులు చూసి ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు చంపేసి ఉంటారు అని నిర్ధారించారు. ఘటనా స్థలానికి సిరిసిల్ల ఎస్ఐ విచ్చేసి కేసు దర్యాప్తు చేపట్టారు.
చనిపోయిన వ్యక్తి మా అన్న సయ్యద్ ఇమాం, వీర్నపల్లి. రా- ఐదు గంటల మధ్యాహ్న వెంకటపల్లి నుంచి వచ్చినట. అది గుండారం పోయిండా, కొండాపూర్ తోంపల్లి కొండాపూర్ పోతానే వెళ్ళిండట టీవీఎస్ బండి మీద. మరి గుండారం పోయినా పోయిండని కొందరు అంటారు, ఇటు ఇటు పోయినా కొందరు అంటారు. ఆ బండి దొరుకుతలేదు. ఇప్పుడు ఇక్కడేమో డెడ్ బాడీ పడి ఉంది. ఇది మర్డరా మరి యాక్సిడెంటా వెళ్తే చేసిరా వెళ్తలేదు. బండి ఉమ్, ఆటోలో ఇచ్చి పడేసిపోయినట్టు కనబడుతుంది. ఇప్పుడు ఎస్ఐ సార్ గిట్ట వచ్చి చూసిర్రు. డెడ్ బాడీ సిరిసిల్ల పంపించినాము, పోతున్నాము. ఎట్లా
ఎక్కడ ఎస్ఐ?
సిరిసిల్ల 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 సివిల్ హాస్పిటల్. ఎట్లయినా కంపల్సరీ పడతారు. మరి మర్డర్ అన్నది అనేది తెలిసిపోతుంది తొందరగానే.